సంక్రాంతి పండుగ వాతావరణంలో యువతతో మమేకమవడంలో భాగంగానే రాష్ట్ర మంత్రి వాసంశెట్టి సుభాష్ డాన్స్ చేశారని రాష్ట్ర బీసీ సంఘం కార్యనిర్వాహక అధ్యక్షులు యనమదల రవి, రాష్ట్ర బీసీ సంఘం యువజన అధ్యక్షుడు అనుసూరి సతీష్ అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ను వైసీపీ నాయకులు విమర్శించడం సరికాదని, సంక్రాంతి సమయంలో యువత చెడు మార్గాల వైపు వెళ్లకుండా ఉండేందుకు ఆయన సంక్రాంతి సంబరాలు నిర్వహించడం జరిగిందని, దానిలో భాగంగా ఆయన డాన్స్ చేయడం జరిగిందన్నారు. గతంలో వైసీపీ మంత్రి అంబటి రాంబాబు బహిరంగ డాన్సులు చేయడం జరిగిందని వారు గుర్తు చేశారు. మంత్రి సుభాష్ ను విమర్శిస్తే బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఉద్యమాన్ని చేపడతామని అన్నారు. కాకినాడ జిల్లాలో బీసీలకు తగిన గుర్తింపు ఇవ్వాలని అన్నారు. ఎమ్మెల్యే కొండబాబు పిల్లి సత్యనారాయణ మూర్తికి ఉన్నత పదవి ఇవ్వాలని కోరారు. ఈ సమావేశంలో రాష్ట్ర బీసీ సంఘం కార్యదర్శి పెంకే రాజు, బీజేపీ యువమోర్చా కార్యదర్శి పెంకే శివప్రసాద్, కుడిపూడి వీరభద్రరావు, చినరాజు, వాసంశెట్టి మహేష్, సత్తిబాబు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మరి మా గౌరవ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారి మీద జరుగుతున్న వ్యాఖ్యలను ఈరోజు ఖండిస్తూ మరి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా గత జరిగిన పొంగల్కి రామచంద్రపురంలో ఎంతో అంగరంగ వైభవంగా ఘనంగా చేసినటువంటి కార్యక్రమాలు, సంక్రాంతి కార్యక్రమాలు, సంబరాలు ఏవైతే ఉన్నాయో అన్నింటిలో కూడా సుభాష్ గారు యువతకి, ముఖ్యంగా ఆ ఊరు వచ్చిన కొత్త కొత్త అల్లుళ్ళు, కొత్త అల్లుళ్ళకి, కొత్త బంధువులకి అందరికీ కూడా ఒక పండగ, కొత్త పండుగ వాతావరణం ఏర్పాటు పరిచయం చేశారు. మరి దీని దీని దీనికోసం కొంతమంది ఆయన చేసిన డాన్స్లు అయితే అవ్వచ్చు, సరదా సరదా సంబరాలు అవ్వచ్చు, సరదా సరదా సమావేశాలు అవ్వచ్చు, వీటిని బా అనుకువ తీసుకుని ఏదోలాగా హైలైట్ అవుదామని ఒక ఐడెంటిటీ కార్డు గురించి కొంతమంది దీని మీద కావాలని వ్యాఖ్యలు చేస్తూ రోజు ఏదో రకంగా మీడియా మీడియా ముఖంగానో సోషల్ మీడియా ముఖంగానో రావడం జరుగుతుంది. మీ అందరికీ హెచ్చరిస్తున్నాం, మీలాగా సుభాష్ గారు వెనకాల బ్యాక్గ్రౌండ్లో పేరు చెప్పి లేదా వాళ్ళకోవాలి వీళ్ళకోవాలి పిసికి వచ్చిన మనిషి కాదు. ప్రజల నుంచి గుర్తింపు పొందిన వ్యక్తి కాబట్టే ఈరోజు అధిష్టానం గుర్తించింది, ఆ స్థానంలో పెట్టింది. దీని మీద మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్ గారు కూడా చేయడం ఆశ ఆశీర్వాదం. ఎందుకంటే ఆయన రాళ్ళు పోగేసుకుని వజ్రాలను కోల్పోయారు. ఈరోజు అమలాపురం కాన్స్టిట్యున్సీలో ఎంతోమంది ఆయన సుభాష్ గారు వెనకాల ఉన్నారు కాబట్టే ప్రతిపక్ష పార్టీ, అప్పట్లో ప్రతిపక్ష పార్టీ అయిన టీడీపీ గవర్నమెంట్ గుర్తించి ఆయన సీట్ ఇచ్చి ఈరోజు మంత్రివర్గం చేసింది. దీన్ని మీరు కనిపెట్టలేకపోయారు జగన్ గారు. కనిపెట్టలేకపోవడం వల్ల ఈరోజు కోనసీమ అంతా కూడా సుభాష్ గారు వైపు ఉంది. సో మీరు ఈరోజు సుభాష్ గారిని అనే హక్కు మీకు ఏమాత్రం లేదు, మీకే కాదు ఎవరికి కూడా ఆయన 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 అనే హక్కు లేదు. ఒకవేళ అంటే మాత్రం బీసీ సంఘాలు ఊరుకోవు. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఈ సమావేశం ఏర్పాటు జరిగింది. నమస్కారం.
పత్రికా విలేకరులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నా పేరు యనమదల రవి, రాష్ట్ర బీసీ సంఘం కార్యనిర్వాహక అధ్యక్షుడిని. ముఖ్యంగా ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి గల కారణం, మరి బీసీ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారిపై చాలామంది హేళనగా మాట్లాడుతున్నారు. మరి అవన్నీ కూడా విరమించుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం. మరి రా గతంలో సంక్రాంతికి జరిగిన మరి రాష్ట్ర హైకోర్టు వారు ఈ కోడి పందాలు నిర్వహించకూడదని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు మన పవన్ కళ్యాణ్ గారు ఏమని అన్నారు, కోడి పందాలు అన్నది నిర్వహించకూడదని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. మరి యువత గత కొన్ని సంవత్సరాలుగా బానిస అయిపోయి ఉంది కోడి పందాలకి, గుండాటకి, పేకాటలకి. వారి దృష్టిని మళ్లించడం కోసం మరి రాష్ట్ర మంత్రివర్యులు సుభాష్ గారు మరి అమలాపురంలో ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందులో మరి యువక యువతకి మధ్య ఇష్టం ఏంటి, డ్యాన్సులు, చిన్న చిన్న సాంస్కృతిక కార్యక్రమాలు వాళ్ళకి ఇష్టం. వారిని తమ వైపు మళ్లించుకునే విధంగా మరి ఆయన కార్యక్రమం చేయడం తప్పండి. ఈరోజు అదే అగ్రవర్ణాలు చేస్తే డ్యాన్సులు, బీసీ వర్గం మంత్రులు చేస్తేనేమో రికార్డింగ్ డ్యాన్సులు. ఇది ఎంతవరకు సబబు? ముఖ్యంగా సుభాష్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసేటటువంటి ప్రతి ఒక్కరికి మేము హెచ్చరిస్తున్నాం. ఇకనైనా మీరు మానుకోకపోతే రాష్ట్ర బీసీ సంఘం తరపున మీ ఇళ్ళకి వచ్చి మేము ధర్నాలు నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.